రేపు అనగా నాలుగో తారీఖు నాడు ఆదివారం రోజున జయహో బీసీ అనే సదస్సుని మన నర్సాపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అంబేద్కర్ వాది దళిత బిడ్డ అయినటువంటి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు ఆధ్వర్యంలో సభ నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క సభకి మన బీసీ సోదరులు అన్ని వర్గాల వారు, ఎందుకంటే మన బీసీకి వెన్నుముక అయినటువంటి తెలుగుదేశం పార్టీ కాబట్టి అన్ని వర్గాల వారు బీసీలు, మహిళలు, కార్యకర్తలు కూడా పాల్గొని ఈ యొక్క చదలవాడ అరవింద బాబు గారు ఇచ్చేటటువంటి ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా, మరియు ఇక్కడ ఉన్నటువంటి మన ఎస్సీ ఎస్టీ సోదరులు, ముస్లిమ్స్ మైనార్టీ సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, తెలుగు యువత, అన్ని వర్గాల వారు కూడా పాల్గొని ఈ యొక్క రాబోయేటటువంటి ఎలక్షన్ సమయం దగ్గర పడ్డది కాబట్టి రాబోయే సైకోని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఈ యొక్క బీసీ సదస్సు ద్వారాగా ఇంటికి పంపిస్తున్నాం నిదర్శనంగా రేపు అన్ని వర్గాల వారు కూడా ఈ యొక్క సదస్సులో పాల్గొని జరగబోయే జమీందార్ ఫంక్షన్ హాల్లో కోట సెంటర్లోనే ఈ యొక్క సభను నిర్వహించబోతున్నారు. దాంట్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఎస్సీ సెల్లు చింత్రాల బాలు గారు.
రేపు నరసరావుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో జమీందార్ ఫంక్షన్ హాల్ నందు జయహో బీసీ కార్యక్రమానికి మన నరసరావుపేటలోని కార్యకర్తలు మొత్తం నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళ, తెలుగు విద్యార్థి, తెలుగు యువత, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని మీ అందరినీ కోరుతున్నాం. మరీ ముఖ్యంగా నరసరావుపేట ముస్లిం మైనార్టీ నియోజకవర్గ కార్యకర్తలకి, అలాగే పట్టణంలోని ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు నిర్వహించే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుచున్నాం.